Furniture World లో రెడ్ ట్యాగ్ సేల్ మళ్ళీ వచ్చేసింది. మాసివ్ రేంజ్ ఆఫ్ ఫర్నిచర్ పై ఫ్లాట్ 50% ఆఫ్. నేడే visit Furniture World, Banjara Hills. Call 9701362954.
ఆడవాళ్ళకి ఇదివరకు 10 మంది 11 మంది అలా కనేవాళ్ళు చాలా ఈజీగా. అండ్ ఇప్పటికీ కూడా ఉక్కు మనిషిలా ఉండేవాళ్ళు. వాళ్ళు 90-80 సంవత్సరాలు ఉన్న ఉక్కు మనిషిలా ఉండేవాళ్ళు. కానీ ఇవాళ రేపు ఒక్కళ్ళు ఇద్దరు కనడమే చాలా కష్టం, గగనం. అసలు కొంతమందికి అయితే పిల్లలు పుట్టడం అనేది జరగడమే లేదు. ఏమన్నా అంటే ఐవీఎఫ్లు వేరే వేరే ఏవో పద్ధతులు ఫాలో అవుతున్నారు. కానీ కొంతమంది కావాలి పిల్లలు కావాలని తప్పించినా వాళ్ళకి ఆ కళ నెరవేరట్లేదు. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహా?
ఒకటే ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు అంతకు ముందర అంత ఎలా ఉన్నారంటే వాళ్ళ శారీరక శ్రమ, వాళ్ళు మీకు దోశ వెయ్యాలి, పొద్దున్న ఏం చేయాలమ్మా, ఆ బియ్యాన్ని తిరగలేసి రుబ్బాలి, రుబ్బిన తర్వాత పొడిని తయారవుతుంది ఏమా, లేదా మినపప్పు నానబెట్టారు, తిరగల్లో అదే మన దీని రోల్లో రుబ్బాలి.
పిండి రుబ్బాలి. అవును అవును. రోల్తో.
ప్రతిదీ శారీరక శ్రమ. దానివల్ల ఏమవుతుందంటే గర్భాశయం స్ట్రెంగ్త్ వస్తూ ఉంటుంది, శారీరకంగా ప్రతి పెయిన్ని భరించే స్థితి వస్తూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, ఆవిడకి ఫ్రీ డెలివరీ అవుతుంది. ఇప్పుడు అన్నీ కూడా ఆపరేషన్లే కదా.
అవును.
మీరు ఎంత ఫ్రీ డెలివరీ చేయమనండి, ఎవరు చేయరు.
అసలు ఫ్రీ డెలివరీ అనేది అబ్బో అద్భుతం.
లేదు, ఎదురు డబ్బులు ఇచ్చినా చేయరు.
అదొక అద్భుతం.
ఎందుకు కారణం? మరి అప్పుడన్నీ ఎప్పుడైనా ఆపరేషన్ చూసారా ఎవరైనా? లేవే. 15 మంది పుట్టినా కూడా ఎప్పుడూ ఆపరేషన్ లేదు.
అవును
కారణం ఏంటంటే శారీరక వ్యవస్థను అలా మార్చుకునేవారు. ఇప్పుడు మీరే అదే పొద్దున్న స్విచ్ చేస్తే పిండి అవుతుంది, స్విచ్ చేస్తే పిండి రుబ్బేస్తుంది.
అవును.
మీకు ఇంక శ్రమే ఉంది. మీ శరీరానికి ఏదైతే మన ప్రొడక్టివిటీ ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి బలం ఎక్కడుంది? ఇంకేమవుతాయి? అంతే కదా తల్లి.
యా.
ఎక్కడ పడుతున్నారు శారీరక శ్రమ? అరే ఇవాళ అంట్లు తోవడానికి మిషన్ అంట, ఇల్లు తొడవడానికి మిషన్. ఎందుకంటే స్త్రీకి సంబంధించిన the perfect physical exercise ఏదైతే ఉందో అది వంట వార్పు, దాంట్లోనే మొత్తం వాడి దేహం ఒక వజ్రంలా మారిపోతుంది. మరి ఇవన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయమ్మా? లేవుగా
ఏమన్నా అంటే జిమ్కి వెళ్తాము ఒళ్ళు కరగడానికి అని చెప్పేసి.
అమ్మా. జిమ్కి వెళ్తే ఏమవుతుంది తల్లి?
అది బయట ఉన్న టాక్.
అది కొవ్వు కరిగించుకుందుకు, శరీరం దృఢపట్టాక కాదు కదా.
అవును.
వ్యక్తిగతంగా మనం పొద్దున్న లేచేసే ప్రతి కార్యక్రమాన్ని చేయగలిగితే జిమ్తో పని ఉంది మనకి? లేవుగా.
ఇప్పుడు ఒకవేళ సంతానం కోసం మీ దగ్గరికి వస్తే మీరు ఎలా అంటే ఏమన్నా ఉంటుందంటారా? దానికి పరిహారంగా ఏమన్నా చేయొచ్చు అంటే?
ఖచ్చితంగా ఉంటుంది తల్లి.
ఓకే. ఎలా ఎలా అంటే ఏదన్నా?
ఒకటి గుర్తుపెట్టుకోండి తల్లి, ప్రత్యేకించి ఒకటి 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 విడిగా అడగక్కర్లా. మీకు ఇప్పుడు కార్డియాలజీ హాస్పిటల్ ఉందనుకోండి అమ్మా, ఆడికి వెళ్తే కేవలం గుండెకి మాత్రమే చూస్తారు.
అవును.
అలాగే కొన్ని స్వామీజీలు ఉంటారు. మల్టీ స్పెషాలిటీకి వెళ్ళారు, అక్కడ అందరూ ఉంటారు డాక్టర్లు.
ఆల్మోస్ట్ అన్ని డాక్టర్స్ ఉంటారు.
అఘోరది.
చూశారు కదా, అఘోరా అంటే ఆయన్ని డాక్టర్గా చూడండి, ఏదో భూత వైద్యుడనో ఇంకేదో ఇంకేదో చాలా పేర్లున్నాయి, అలాగా చూడకండి. ఒకటి, మీకు ఏదన్నా ప్రాబ్లం ఉంది, అది ఏదైనా సరే, హెల్త్ పరంగా, విద్య పరంగా, ఐశ్వర్యం పరంగా, ఏదన్నా మానసిక విద్య పరంగా, ఇంకేదైనా లేదు మీకు చెప్పాను కదా ఐశ్వర్యం అంటే నాకు ఎంత కష్టపడుతున్నానబ్బా, అయినా నాకు అమౌంట్ రావట్లేదు, అసలు నేను చేయలేకపోతున్నా, నాకు జాబ్ రావట్లేదు, నాకు గవర్నమెంట్ జాబ్ కావాలనుకుంటున్నా, నాకు అసలు గవర్నమెంట్ జాబ్ అనేది నా ఉందా? నా తలరాతలో ఉందా? అలాంటి క్వశ్చన్స్ చాలా ఉంటాయి. ఇలాంటి ఏ క్వశ్చన్కైనా, ఎలాంటి ప్రాబ్లం అయినా, దేనికైనా రెమెడీ రాజేష్ నాథ్ గురూజీ. సో కింద స్క్రోలింగ్ చేస్తున్నాం, మీరు తప్పనిసరిగా మీ ప్రాబ్లం ఏదున్నా సరే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.